Nizam Sagar D twenty eight canal చివరి ఆయకట్టుకు నీరు అందటం లేదని నిజామాబాద్ జిల్లా సాలూర మండలం జాడి, బోధన్ మండలం రాంపూర్ గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పు చేసి పంట సాగు చేసుకుంటున్న తమకు నీరు అందకపోవడం లేక పంట ఎండిపోతుందని బాధపడుతున్నారు. పంటలను నీరు లేక ఎంతో నష్టపోతున్నామని, మా జీవితాలతో ఆటలాడుకుంటున్నారా, నీళ్లు ఇస్తారా లేదంటే మేము ఆత్మహత్య చేసుకోవాలా అంటూ ఓ రైతు పురుగుల మందు డబ్బా పట్టుకుని వాపోయాడు. రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, తగిన చర్యలు తీసుకొని నీటిని అందుబాటులోకి తేవాలని బాధిత రైతులు కోరుతున్నారు. ప్రభుత్వం, అధికారులు ఈ సమస్యపై స్పందించి తక్షణ సహాయం అందించకపోతే తమకు తీవ్ర నష్టం తప్పదని, మాకు ఆత్మహత్యే గతి అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కౌలుకు తీసుకున్నాను. అందులో నాలుగు ఎకరాలు మినుము వేసి ఎండిపోయింది. పది ఎకరాలు నాటేసాను. పది పదకొండు ఎకరాల దాకా వేసాను. ఆటోమేటిక్గా ఒకేసారి అనుకోకుండా బోర్లు ఎత్తేసింది. కాలువ ఆయకట్టు కింద ఉండి కూడా తడుపుకోవటానికి అవకాశం లేకుండా అయిపోయింది. ఇప్పుడు మొత్తం పైరంతా ఎండిపోయింది. మొత్తం ఎకరానికి ఇరవై ఎనిమిది వేలు దాకా ఇప్పుడు ప్రస్తుతం పెట్టుబడి పెట్టాము. నాలుగు లక్షల దాకా ఇప్పుడు పెట్టడం జరిగింది మొత్తం ఏదైనా కానీ ఖర్చులు. ఇప్పుడు లాస్ట్ స్టేజీకి అది కూడా నాలుగు లక్షలు కూడా అప్పు తీసుకొచ్చి రెండు రూపాయల ఇంట్రెస్ట్తో తీసుకొచ్చి పెట్టాము. ఏది పండుతుంది కాలం అనుకూలంగా ఉందని ఇప్పుడు మందు తాగే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి ఆయకట్టు కింద ఆయకట్టు కిందకి నీళ్ళు రావట్లేదు. పైన అక్రమంగా నీళ్ళు మెట్ట పైర్లు పొలాలు పండించుకుంటా ఉన్నారు. కాలువ కిందకి రాని రానివ్వట్లేదు చివరి ఆయకట్టు వరకు. ఇప్పుడు పరిస్థితి విషయం మందు తాగే పరిస్థితే వచ్చింది. దీన్ని అర్థం చేసుకుని పూర్తిగా పంట ఒడ్డెక్కే వరకు పుష్కలంగా నీళ్ళు అందించాలి.